ఉండాలి.
బాగా తీయచ్చుగా, ఆ కిటికీ తీయచ్చుగా.
చల్లారితే కొంచెం హీట్ చేసుకోవచ్చు దాన్ని తర్వాత.
ఎందుకు కిటికీలు మూసే?
ఓకే అండి, స్వీట్ పూరి చేయడానికైతే దీన్ని ఈ రెసిపీకి అయితే కంపల్సరీ మైదా పిండి యూజ్ చేసుకోవాలి. గోధుమ పిండి అయితే అంత బాగోదు నాకు తెలిసి, అందుకే నేను మైదా పిండితోనే చేస్తున్నాను. టేస్ట్ కావాలంటే అప్పుడప్పుడు తినొచ్చు అనమాట ఇలాంటి రెసిపీస్. కాబట్టి నేను ఒక కప్పున్నర మైదా పిండి తీసుకొని లైట్గా సాల్ట్ వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. అలాగే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఈ కడాలోనేమో పంచదార పాకం పట్టుకోవాలన్నమాట. పాకం అంటే మన తీగ పాకం ఉండ పాకం అట్లే కాదు, జస్ట్ కొంచెం పంచదార కరిగితే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే మనం వాటర్ పెట్టేసి షుగర్ వేసేసుకొని పూరి చేసుకొని కాల్చుకోవచ్చు. వెంటనే హీట్ అయిద్ది కడాయి, అందుకే నేను ఫస్ట్ పంచదార కోసం సారీ పాకం కోసం పంచదార పెడుతున్నా. ఒకసారి ఇప్పుడు మన ఛానల్ చేసిన mdtv veg food ఛానల్లో, అప్పటి నుంచి మా ఆయన అప్పుడు బయటకు వెళ్ళి వచ్చాను అనమాట. లెవెన్ థర్టీ ఆ టైం అయింది, ఆ టైంలో తిన్నారు. ఆ తిన్న టైమో ఏమో తెలియదు కానీ అప్పటి నుంచి స్వీట్ పూరీలు స్వీట్ పూరీలు స్వీట్ పూరీలు అట్లా
అది ఒక్కటే ఒకటి ఉంది అప్పుడు.
ఒకటి ఉంది. టైం కాని టైము ఆకలేసింది, ఆ టేస్ట్ బాగా మైండ్లో పడిపోయింది అనమాట. మధ్యలో మళ్ళీ ఒకసారి చెయ్యి చెయ్యి అంటే ఖమ్మంలోనే చేసింది.
ఉమ్.
ఖమ్మంలో ఉన్నప్పుడు ఒకసారి చేసా. మళ్ళీ ఇప్పుడు ఇది కొంచెం పెద్ద కప్పు కాబట్టి నేను అంత పిండి అయితే చేయను, కొంచెమే చేస్తాను. మిగిలిన పూరిగానే నేను చేస్తాను పిల్లలకి. అరకప్పు అయితే నేను షుగర్ తీసుకున్నాను. సేమ్ అరకప్పు నీళ్ళు వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి పంచదార కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పాకం రానవసరం లేదు, ముందే చెప్తున్నా. జిగురుగా అంత జిగురుగా ఏం అవ్వనవసరం, జస్ట్ పూరి చేసేసి పాకం దాంట్లో వేసి కాసేపు ఉంచి తీసేసి ప్లేట్లో పెట్టుకోవడమే.
పీల్చుకుంటుంది అది.
పీల్చుకుంటే సాఫ్ట్గా ఉంటాయి ఇవి. మధ్యలో ఇంకా కోవా ఉంటే, స్వీట్ కోవా ఉంటే కోవా మధ్యలో పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. లేదు ఇప్పుడు ఇంట్లో ఇదన్నమాట. పూరి చేసుకోవాలి ఫస్ట్. షేప్ రాకపోయినా పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. స్టవ్ కింద సారీ ఆయిల్ కింద స్టవ్ పెట్టి మంట పెట్టేసారు ఈరోజు అని నచ్చిపోతుంది.
ఈరోజు కాదు, రోజు పోతున్నాను ఇది.
ఓకే అండి, సారీ అండి, క్షమించండి. దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి మనం. ఇక్కడ స్టవ్ తగులుతుంది, ఇటేమో ఇది తగులుతుంది, అందుకే షేప్ సరిగ్గా రాలేదు, క్షమించండి. పాకం కూడా షుగర్ కొంచెం కరగాలి. స్పూన్ తీసుకొని తిప్పండి, సిమ్లో ఉంచుకోండి. ఓకే అండి, పూరి అయితే ఫోల్డ్ చేస్తున్నాను నేను.
లేయర్స్లా ఉంటే పాకం లోపలికి వెళ్ళి బాగుంటుంది. ఇంకొకలా కూడా చేయొచ్చు, మొత్తం మనకి క్రిస్పీగా ఉండేలాగా. అట్లా వద్దంట, ఇట్లానే కావాలంట. ఇంకప్పుడు ఎలా చేశానో అలాగే చేస్తున్నాను. పిల్లలకి ఎవరికైనా స్వీట్ తినేవాళ్ళంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే చేసుకోండి ఈ రెసిపీని. గోధుమ పిండితో ఎప్పుడు ట్రై చేయలేదు, మైదా పిండితోనే బాగుంటుంది నాకు తెలిసి. మీకు కావాలంటే ట్రై చేయండి. ఆయిల్ హీట్ అవుతుంది, పంచదార కరుగుతుంది. ఇదైతే చేసి పక్కన పెట్టాను, ఇంకోటి కూడా చేద్దాం ఇది ప్లేట్లో పెట్టేసుకొని. ఓకే అండి, పూరీలు అయితే చేసేసాను.
ఏంది అన్ని హార్ట్ షేప్లో వచ్చినాయి.
మడతేసి చేసాను కదా, అట్లనే వస్తాయి. ఒక మూడు అయితే చేశాను. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకటి వేసి చూద్దాం.
ఈ పొంగన అవసరం లేదు కదా, పొంగితే మనం ఏం చేయలేమనుకోండి.
మెయిన్గా మంచి కలర్ రావాలి. పాకంలో వేసినప్పుడు కొంచెం సాఫ్ట్గా అయితే కదా, పూరీని కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే చూడండి అన్నీ ఇలాగే పూరీలు అయితే చేసేసుకోవాలి. అక్కడ షుగర్ కూడా కరిగిపోయింది. పెద్ద పెద్ద బబుల్స్ వచ్చినప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసేసుకోవాలి. ఈ పూరీలన్నీ కూడా చేసుకొని నేను ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటాను. సేమ్ నెక్స్ట్ ఇంకా రెండు చేసి పెట్టేసాను, అవి కూడా వేద్దాం. పూరి ఎప్పుడైనా వేడి వేడి నూనెలోనే వేయాలి. చూడండి లేయర్స్ ఎలా వస్తున్నాయో. మైదా అయితేనే కొన్ని కొన్ని రెసిపీస్కి కరెక్ట్గా ఉంటుంది. మెయిన్ మన కాజా చేసేది మైదానే, జిలేబీ చేసేది మైదానే. గవ్వలంటే ఇప్పుడు కొంచెం బెల్లంతో చేస్తున్నారు కానీ ఇంతకుముందు అంతం చేసేవాళ్ళు. Egg puff, curry puff, jalebi, Mysore bajji టేస్ట్గా ఉండేవన్నీ మైదాతో చేస్తారు ఎందుకో
మ్యాక్సిమం స్వీట్స్
కదా. మనకి అవే తినొద్దంటారు, వాటితోనే చేస్తారు.
అందుకే తక్కువ తినాలని.
హాట్ అయినా అంతేగా, ఎగ్ పప్పు కర్రీ పప్పు కూడా మైదానే. అదైతేనే ఎందుకో ఇట్లా క్రిస్పీగా వస్తుంది. గోధుమ పిండి అయితే మెత్తగా వస్తుంది. ఇప్పుడు అన్ని గోధుమ పిండితో కూడా ట్రై చేస్తున్నారు అనుకోండి. ఓకే అండి, పూరీలు అయితే చేసేసాను.
ఏంది అన్ని హార్ట్ షేప్లో వచ్చినాయి.
మడతేసి చేసాను కదా, అట్లనే వస్తాయి. ఒక మూడు అయితే చేశాను. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక టేస్ట్ చూద్దాం.
ఈ పొంగన అవసరం లేదు కదా, పొంగితే మనం ఏం చేయలేమనుకోండి.
మెయిన్గా మంచి కలర్ రావాలి. పాకంలో వేసినప్పుడు కొంచెం సాఫ్ట్గా అయితే కదా, పూరీని కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే చూడండి అన్నీ ఇలాగే పూరీలు అయితే చేసేసుకోవాలి. అక్కడ షుగర్ కూడా కరిగిపోయింది. పెద్ద పెద్ద బబుల్స్ వచ్చినప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసేసుకోవాలి. ఈ పూరీలన్నీ కూడా చేసుకొని నేను ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటాను. సేమ్ నెక్స్ట్ ఇంకా రెండు చేసి పెట్టేసాను, అవి కూడా వేద్దాం. పూరి ఎప్పుడైనా వేడి వేడి నూనెలోనే వేయాలి. చూడండి లేయర్స్ ఎలా వస్తున్నాయో. మైదా అయితేనే కొన్ని కొన్ని రెసిపీస్కి కరెక్ట్గా ఉంటుంది. మెయిన్ మన కాజా చేసేది మైదానే, జిలేబీ చేసేది మైదానే. గవ్వలంటే ఇప్పుడు కొంచెం బెల్లంతో చేస్తున్నారు కానీ ఇంతకుముందు అంతం చేసేవాళ్ళు. Egg puff, curry puff, jalebi, Mysore bajji, టేస్ట్గా ఉండేవన్నీ మైదాతో చేస్తారు ఎందుకో
మ్యాక్సిమం స్వీట్స్
కదా. మనకి అవే తినొద్దంటారు, వాటితోనే చేస్తారు.
అందుకే తక్కువ తినాలని.
హాట్ అయినా అంతేగా, ఎగ్ పప్పు కర్రీ పప్పు కూడా మైదానే. అదైతేనే ఎందుకో ఇట్లా క్రిస్పీగా వస్తుంది. గోధుమ పిండి అయితే మెత్తగా వస్తుంది. ఇప్పుడు అన్ని గోధుమ పిండితో కూడా ట్రై చేస్తున్నారు అనుకోండి. ఓకే అండి, పూరీలన్నీ అయితే చేసేసాను. అన్నీ ఇదిగోండి ఫ్రై చేసి పెట్టేశాను. కొన్ని అయితే మేము మధ్యలో రీల్స్ చేసేటప్పుడు కొన్ని చేసేసాము రీల్స్ కోసం. దీవెన అఫీషియల్ ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాము, సాంగ్స్, రీల్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. వీలుంటే ఒక లింక్ కూడా కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాము, చూడండి. మొత్తానికైతే పాట చేసుకుంటూ సగం చేసేసాము, మళ్ళీ చూపించాలి కదా వీడియో కంటిన్యూ అనేసి కొంచెం ఉంచాను అనమాట. ఒక టూ టూ మినిట్స్ రెండు వైపులు ఉంచేసుకొని ఇలా ప్లేట్లో సపరేట్గా పెట్టుకోవాలి. వెంటనే తినొద్దు, కాసేపు ఆగాలి, ఒక ఫైవ్ టు చల్లారాలి.
చల్లారిన తర్వాత టేస్ట్ ఉంటాయి.
ఒక్కొక్క పూరిని ఇలా పాకంలో వేసి, పాకం గోరువెచ్చగా ఉండాలి, చల్లారితే కొంచెం హీట్ చేసుకోవచ్చు దాన్ని.
బాగా తీయచ్చుగా, ఆ కిటికీ తీయచ్చుగా.
తర్వాత
ఎందుకు కిటికీలు మూసేసి నీ
అదనమాట అయిపోయింది. ఇంకా ఇంతే. టేస్ట్ ఎలా ఉందో మా వాళ్ళు చెప్తారు, టేస్ట్ ఎలా ఉందో చెప్తారు మా వాళ్ళు, చూడండి.
బల్లి వస్తుందంటే ఎప్పుడో మొన్న ఎప్పుడో బల్లి వచ్చిందంట ఆ వెనక కిటికీలోంచి. ఇక అప్పటి నుంచి మూసి పెట్టేసింది. నేను ఉన్నప్పుడు తీస్తున్నా. ఇప్పుడు ఇందా చూడలే నేను, లేకపోతే తీసుకోండి స్టార్టింగ్లోనే.
తీసేటోళ్ళు కానీ మళ్ళీ మర్చిపోయినాం అనుకో వస్తుంది.
ఏ ఆడికి వస్తుంది? ఏం చేస్తుంది? మింగుద్దా బల్లి? నేను కలిసిద్దా?
భయం కాదు, ఎలర్జీ.
ఏమైనా ఏంది అది వస్తుంది పోద్ది, అదే పోయిద్ది.
ఎవరికైనా బల్లి అంటే భయం కాదు,
నీకు కనపడుతుందా?
అది వస్తే ఉట్టినే వస్తుందా?
ఏమైనా తీసుకొని వస్తుందా?
ఇల్లంతా తిరిగి ఇల్లంతా తిరిగిద్ది, గుడ్లు పెడుతుంది, పిల్లలు పెడుతుంది, ఇంటి నిండా బల్లులు చేస్తుంది.
బా బా టేస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నేనేగా చేయమని చెప్పింది, అందుకే నేనే ఫస్ట్ చేస్తున్నాను టేస్ట్.
వేడిగా ఉంది, చల్లారినాక తినాలన్నారు, ఆగట్లేదు.
నువ్వే ఇక చూడమని నేను చల్లారింది ఫస్ట్ చేసింది కదా, చల్లారిందేమో అనుకున్నాను.
చల్లారిందాక చల్లారదు, అప్పుడే చల్లారిద్ది పాకంలో వేసి. ఇది ఆల్రెడీ తింటూనే ఉండు.
సరే కొంచెం టేస్ట్ చూద్దాం. ఆహా
నాకు
అబాబాబాబా ఆహాహా అబ్బా.
నాకు ఏ నాకు
నువ్వు ఎప్పుడు బ్యాగ్ చూపిస్తావు కెమెరాకి. జాగ్రత్త కాలుతుంది, ఏం కాదు.
సూపర్ ఉంది. స్నాక్స్ ఇదే చేసుకోపోదాం.
రేపు పొద్దుడికా వీళ్ళిద్దరే స్వీట్స్ మా ఇంట్లో. స్నాక్స్ రేపు పొద్దునకి ప్లాన్ వేసి చూడండి. ఇంకొన్నాయి దీవెనట్టు తినకు, వాడికి ఫేవరెట్. వాళ్ళ నాన్నకి ఏది ఇష్టం వాడికి అది ఇష్టం ఉంటుంది స్వీట్స్. ఓకే అండి, thank you so much. మీరు కూడా ట్రై చేయండి అప్పుడప్పుడు, బాగుంటుంది.
బాగుంది బాగుంది.
Thank you, bye.
okay అండి, thank you. మా వీడియోస్ని మా ఛానల్ని చూసిన అందరికీ చాలా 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 thanks అండి.
నార్మల్ పూరి
ఎలాగ మీరు చూస్తూ ఉండండి, ఇంకా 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 వెరైటీగా చేయాలని ట్రై చేస్తూ ఉంటాము, మీకు చూపిస్తూ ఉంటాము.
ఏంటమ్మా దీన్ని తీసేసావా?
ఓకే, కింద మీరు ఏమైనా ఇంకా కావాలి మాకు ఏమైనా రెసిపీస్ కావాలంటే చెప్పండి, కింద కామెంట్ చేయండి.
ఇది నార్మల్ పూరి ఎవరికైనా నచ్చు.
Over lap.
Okay, bye.
Thank you అండి.